బాగుందా ఇప్పుడు? ఏమ్మా హాయ్ అండి, అందరికీ నమస్కారం. సితార గాడికి అయితే చూసారు కదా తమ్నైల్లో దెబ్బ తగిలింది, చూపియమ్మా. ఇదిగోండి రక్తం కూడా భయంకరంగా వచ్చేసింది. ఏం జరిగిందమ్మా, దెబ్బ ఎట్లా తగిలింది?
రాయి చేసుకున్న తల మీద పడింది, రక్తం వచ్చింది.
ఏం జరిగిందంటే అండి, ఇట్లా ఒక పీట ఉంది, పీట మీద ఒక నాపరాయి ముక్క, ఇంత బారు ఉంది, ఇంత వెడల్పను ఇంత బారు ఉందన్నమాట ముక్క. అది అటు పడేయమ్మా అన్న, పైకిలే పైకిలే చెబుతలే.
తీసురా.
ఎట్లా వేసా, ఎటు తిప్పేసి ఇటేద్దాం అనుకున్నా, ఎక్కడైనా ఉంటుందండి, అలా చెట్లలో వేద్దామని చెప్పేసి ఏ చేత్తో పట్టుకున్నా, కుడి చేత్తో పట్టుకున్నావు. ఎట్టేయాలి రాయి ఇట్లా మామూలుగా ఇట్లా పడేద్దాం అనుకుంది, కాకపోతే ఫోర్స్ ఎక్కువయ్యి ఇట్లా పైకి వెళ్ళే వరకు ఆ రాయి పైకి వెళ్ళి ఇట్లా షూరుగా వచ్చి పడింది అనమాట తల మీద. కోపు గుచ్చుకుపోయింది, రక్తం చాలా అంటే చాలా రక్తం వచ్చింది. ఇది ఇక్కడ కడిగేసేసి కూర్చోమ్మా, పంచదార అయితే వేసా రక్తం ఆగేదానికి. ఎదురుగు వెనక తిరిగి ఇటు చూపించు తల్లి. పొద్దున్నే పుట్టినరోజు ఉంది సితారగాడిది. ఎత్తు. అప్పటికప్పుడు పంచదార తెప్పించి వేస్తే కొంచెం బ్లడ్ అయితే ఆగిందనమాట. ఇప్పుడైతే మనం ఇదిగో పసుపు ఉంది ఇక్కడ, పిచ్చి మిరప అంటారు మాకు, నేను లాస్ట్ టైం కూడా చూపించాను మీకు. ఇది మంచి యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది అనమాట, పుండ్ల గాయాలు తగ్గేదానికి. ఇప్పుడైతే దీని రసం పిండి కొంచెం పసుపు వేసి దాన్ని ఒక కొంచెం పదార్థం తయారు చేసి అయితే అక్కడ పెడదాం. ఎట్లా వేయాలమ్మా రాయి, అట్లా వేసుకోవాలా? ఇంకా పెద్ద ప్రమాదం తప్పిందండి వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే ఇట్లా వేసినప్పుడు ఆ రాయి ఎటు వెళ్ళిందని చెప్పి సితార తల ఎత్తి పైకి చూసినట్లయితే ఖచ్చితంగా కళ్ళల్లో అయితే పడేది ఆ రాయి. వేసి చూడాల కదమ్మా, తలెత్తి పైకి చూడాల, పైకి చూస్తే ఇక్కడ పడే రాయి ఇట్లా చూసినప్పుడు ఖచ్చితంగా ఏరియాలో అయితే పడేది అనమాట. వేద్దాం, ముందు వేద్దామా?
పొయ్యి కాడ చేస్తారేనమ్మా. తెలుసా?
ఆలయం నానబెట్టిందంట మళ్ళీ మేము.
3 మానికలు బియ్యం అంటే బెల్లం ఎంత పట్టిద్దామమ్మా?
ఇది పల్లెటూరులో ఉన్న వాళ్ళు తెలుసండి. ఇట్లా అయితే బాగా నలుపుకుని
కేజీలు బాబు 4 కేజీలు.
ఇట్లా అంటే మనకైతే రసం వచ్చింది.
4 కేజీలు బెల్లం.
4 కేజీలా బెల్లం తక్కువ.
చూసారా, వచ్చేస్తుంది, స్టార్ట్ అవుతుంది.
ఎమ్మగారు
కోటా బియ్యమే కదా, మంచి బియ్యమే, కోటా బియ్యమే.
కోళ్ళ బియ్యం అప్పుడు కోట బియ్యం కావాలి. ఒక అమ్మ వండి పెడతావా, నేను బియ్యం తెచ్చుకుంటానంటే బియ్యం వద్దు ఆమద్దులే అమ్మగారు అండి బియ్యం తేబాకు.
ఈయన
కంటే కందారు ఇక్కడే
ఇంకా రావాలండి, చాలా రసం కావాలి. ఆకులు తీసుకొద్దాం వెళ్ళి. లక్కీగా ఏం జరిగిందంటే మీకు చూపిస్తాను, ఆగండి. కూర్చోమా. మొన్న పిచ్చి మొక్కలు అవన్నీ వచ్చేసి మనకి ఇంటి దగ్గర పీకేస్తుంటే ఇదిగో మన ఇంటి ముందే ఈ మొక్క అయితే కనపడింది అనమాట. దీన్ని అయితే నేను పీకలేదు, జాన్సన్ కూడా పీకొద్దని చెప్పాను. ఇదిగో ఇదే ఆ మొక్క. ఈ ఆకులు మనకు కావాల్సింది ఇప్పుడు. చాలా రసం కావాలి కాబట్టి చాలా తీసుకున్నా. ఝాన్సీ అయితే భయపడి దగ్గర కూడా రాలేదు. మనం కూడా అదే పడితే పని అవ్వదని చెప్పి సితారగాడికి నేనే శుభ్రంగా వాష్ చేసేదంతా. దీన్ని కూడా వేసేద్దాం, ఇందాక నిలిపింది. Come on, come on.
ఇట్టా వేసేదానిలో పోయి అంతలో రాయి ఇట్టా వేసుకుంటారు ఎవరన్నా ఒకసారి ఆలోచించక. ఎట్టయితే నాకు ఎప్పుడైనా దెబ్బ తగిలిద్దని రాళ్ళ జోలికి వెళ్ళబాక.
ఇదిగోండి మనకైతే మిశ్రమం తయారైంది. సితార కూడా బాగా సిద్ధంగానే ఉన్నట్టుంది. ఉండవా సిద్ధంగా? ఉంటావు, ఎందుకుండవు. నీళ్ళు తీసుకో. సరే ఎట్రా
ఏంది?
ఇట్రా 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 ఇట్రా, పైకిలే పైకిలే.
నీళ్ళు అంటే ఎత్తుకురా.
అంటే సరే నీళ్ళు తీసుకో. వంగను కాలుకు ముందు పెట్టు. పోయామా నీళ్ళు? ఆపు ఆపు.
పడుకోండి ఎత్తు.
అబ్బో నేను అసలు ఇందాక చూడలేదు. అయ్యో ఏసయ్యో.
కొంచెమా ఆపు.
చెప్పండి తల్లి. నానా ఆదివారం గుండె చేసుకునేది.
గుండె లేదు అమ్మాయికి ప్రస్తుతానికి. బ్లడ్ వస్తుంది. నొప్పుకుందా లేదా? ఇంజక్షన్ ఒకటి చేపిద్దాం.
చేపి చేర్చుకోవాలి.
వద్దు,
చేసి వస్తాడుగా.
ముందేసుకుంటా ముందేసుకుంటా.
మందు వేసుకున్న ఇంజక్షన్ నొప్పి చేసిద్దిరానా?
దీనికి ఇంజక్షన్ చేపిస్తే సెప్టిక్ ఇంజక్షన్ అని ఒకటి ఉండిద్దమ్మా.
నొప్పి పోయిద్ది,
వద్దు
నొప్పి తెలవదమ్మా.
వద్దు.
పైకిలే కూర్చో. ఎదురు ఎదురు నాకు ఎదురు. దీన్ని కదపొద్దా? ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? ఇటు తిరుగు. ఏం చేయాలి? లెగిసి ఇటు తిరుగు. పర్రుగా ఎత్తుకుంటే ఆడుకోవాలి. ఇక వెళ్ళిపో వెళ్ళిపో, సరిగుండు, ఆడుకో, వెళ్ళిపో.
అలా జరిగిందండి సితార గాడికి అయితే మనం వైద్యం చేసాం. అంతే, నాకు తెలిసి 2 రోజుల్లో తగ్గిపోయింది మ్యాక్సిమం. ఇంకో 2 పూటలుగా నేస్తే ఇది ఇంజక్షన్ వద్దంటుంది కదా, చూడాలి. చేపిద్దాం ఒకటి.
చేపితే నొప్పి ఇప్పుడు తెలియదు, నొప్పి తర్వాత తెలిసిద్ది నొప్పి.
చేపించడం మంచిది నాన్న, నొప్పి ఉండదు.
అవునా?
ఇప్పుడు అట్టాగా ఉంటుంది.
ఆడుకునిద్దిలే,
రాయి కదా అమ్మ దిగి ఆయనకి పోతే మళ్ళీ
ఆడుకునిద్దంటావా?
ఇది ఎండిపోదా?
ఎత్తుకు
అది దాచిపెట్టు. కావాలంటే 2 చుక్కలు కొబ్బరి నూనె వేసి, 2 చుక్కలు కొబ్బరి నూనె వేసి మళ్ళీ రాయొచ్చు సాయంత్రం.
ఎండిపోదులే. రాయి
బడి గిఫ్ట్.
మెలిపెట్టి కొత్తగా దాంట్లో పెట్టు.
అది గిఫ్టా? అమ్మాయితో ఆడుకోండి, ఒక్కదాన్ని వదిలిపెట్టించారేంది? ఆడుకోమా, ఆడుకో, అక్క వెళ్తా.
ఆడలేదన్నా.
ఆడుకోండి పోండి, ఆడుకోండి పోండి. ఆడుకున్నప్పుడే ఆడుకున్నా. ఇదిగోండి సితార కోసం రేపు పుట్టినరోజుకి గోరింటాకు కూడా రెడీ చేశారు చూడండి.
సీతారది అయితే పుట్టినరోజు కదండి, పిల్లల చేత ఇందాక గోరింత గోగుతానే ఉన్నా డమాల్ అని చెప్పాను నెత్తి మీద అయితే బొక్క వేసుకుంది.
ఏంది కొత్తిమీర పండగ?
గోంగా పండగ మా ఇంట్లో రేపు హోటల్ సితార పుట్టినరోజు.
ఆహా, పుట్టినరోజు పెట్టబోతున్నా. కింద నుంచి పైకి పెట్టు, కింద నుంచి పైకి. ఆ తాతకి, ఆ తాత మకానికి, పిల్లగా అదే అన్ని పెట్టుకో. ఏం పెట్టబోతున్నా
దెబ్బ తగిలిందని
ఏడగడ ఝాన్సీ, ఏడగడ గోరింటాకు పెడితే పండిద్దామా ఝాన్సీ?
పుట్టినరోజు ఏం పెడతా నాకు? ఎందుకు పండుదా?
పండిద్ది.
ఆల్రెడీ పండే ఎర్రగా వస్తుంది లోపల నుంచి, ఎర్రగా వచ్చింది లోపల నుంచి.
దెబ్బ తగిలినందువల్ల ఏం బాధ అయితే ఉండిద్ది, కాకపోతే పడకుండానే ఉండాలి.
ఏమొచ్చింది?
ఎందుకంటే సితార మీద ఉన్న దిష్టి అంతా ఇక ఆ దెబ్బ రూపంలో పోయింది.
దిష్టి ఉందా సితారకి?
అవును, అంతేనా?
ఉందా?
ఉంది కదా నాన్న,
ఏముందమ్మా?
చెప్పు,
ఏముంది? ఏముంది?
సిగ్గుపడబాకు, చెప్పు.
సిగ్గొద్దు, సిగ్గు లేకుండా చెప్పాలి. తిరుగు తిరుగు. ఏముంది? దిష్టి ఉందా? పోయిందా ఇప్పుడు? పోగొట్టుకున్నావు నువ్వే తలకాయ మీద రాయేసుకుని.
పోయింది. లేదు లేదు, ఏం లేదు.
ఆ రాయి ఎటు పడేశారు
నీకు పడేసారు మనం.
పిల్లలైతే? వాళ్ళ చెల్లెలకి ఆ రాయి పెట్టి ఆ రాయి తగిలిందని చెప్పి ఇత్త ముళ్ళలో పడేసాడు, కనపడకుండా. రాయి దేవురాడే కనపడలేదు. అది సంగతి సితార్ గాడికైతే
మా ఇంటి దగ్గర అయితే హోటల్ సితారా గారి పుట్టినరోజు వేడుకలు అయితే జరుగుతున్నాయండి.
ఏం జరగవు.
జరిగే అయితే జరుగుతూనే ఉంటాయి. వచ్చేవాళ్ళు ఎవరంటే వచ్చేసేయండి. మేమైతే ఇక నైట్ పూట చలికి వీళ్ళు ఉంచుకోరు. నా పనులన్నీ అవంగానే నేను చకచకా దీన్ని మిక్సీ వేసేసి పిల్లలకైతే కాళ్ళకి చేతులకి గోరింటాకైతే పెడతానండి.
సితారగాడికి దెబ్బ తగిలింది పొద్దున్నే, అందుకని మీకు చెప్పాలని వీడియో అయితే తీసా అనమాట కదమ్మా. ఇప్పుడు నిన్ను అభిమానించే వాళ్ళు, నిన్ను ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అటు తిరుగు ఉన్నారు కదా, అందుకని వాళ్ళకి చెప్పాలిగా మరి నీకు దెబ్బ తగిలిందని, అందుకని చెప్పా. సరేనా? సరే, బాగా చెప్పు వాళ్ళకి.